తెలంగాణలో ఫార్ములా ఈ రేసు కేసు గురించి టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కంటే మనకెవరికి ఎక్కువగా తెలియదు. ఫార్ములా ఈ రేస్ ఏమిటి, ఆ కార్లు ఏమిటి, ఆ గొడవ ఏమిటి మనకెవరికి తెలియదు. అయితే ఆ కేసులో అవినీతి జరిగింది, ప్రజా సొమ్ము దుర్వినియోగమైంది, అవినీ అవినీతి ప్రజా సొమ్ము దుర్వినియోగం, ఈ రెండు పాయింట్స్ ని యాంటీ కరప్షన్ బ్యూరో కనుక్కున్నది, కేసులు నమోదు చేశారు. దీనికి సంబంధించి కేటీఆర్ ఏం మాట్లాడారో జస్ట్ నేను ఒక వినిపిస్తాను.
ఇలా ఉచ్చేముంది బొచ్చేముంది నాకు అర్థం కాదు. ఇలా ఉచ్చేముంది బొచ్చేముంది నాకు అర్థం కాదు. నా ఫామ్ హౌస్ అడుగుపెట్టి ఆరు ముక్కలైతే నా కొడుకు అనుకుంటున్నామేమో.
రైట్, ఇప్పుడు మీరు విన్నది కరెక్టే. అంటే కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుసుకుంటుందంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో, వార్తలు వచ్చిన నేపథ్యంలో ఇది పాత క్లిప్ ఇది. అప్పుడు కేటీఆర్ మాట్లాడేది ఏమంటే ఉచ్చా బొచ్చా అని ఆయన. సరే, ఆ భాష వాడవచ్చునా లేదా, మాట్లాడవచ్చునా లేదా అన్నది కూడా కేటీఆర్ కంటే మనకు ఎక్కువ తెలియదు. ఎందుకంటే కేటీఆర్ విద్యాధికుడు, అమెరికాలో చదువుకొని వచ్చాడు, అమెరికాలో ఉద్యోగం చేసి వచ్చాడు కనుక ఆయనకు ఆయనకున్న నాలెడ్జ్ ఇవన్నీ కూడా వేరేగా ఉంటాయి. అయితే ఇప్పుడు ఫార్ములా ఈ రేసు కేసులో అసలు జరిగింది ఏమిటి, జరగబోయేది ఏమిటి, పక్కాగా ఇందులో ఒక ఐదారు పాయింట్స్ను A C B find out, A C B case నమోదు చేసిన తర్వాత దర్యాప్తు క్రమంలో ఆయనను ఈ కేసులో అరవింద్ కుమార్ అనే మరొక ఐఏఎస్ ఆఫీసర్ని, బిఎల్ఎన్ రెడ్డి అనే మరొక అధికారిని ఛార్జ్షీటు వాళ్ళపైన ఛార్జ్షీటు దాఖలు చేయడానికి సంబంధించిన ప్రాసెస్ ప్రారంభం అవుతోంది. సో ఇప్పుడు ఏసీబీ చెబుతున్నది ఏంటి, ఏసీబీ ఫైండ్ అవుట్ చేసిన విషయాలు చెప్తాను నేను. ఒకటి, దీంట్లో model code of conduct violation, ఎన్నికల అంటే two thousand twenty three assembly ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ స్కామ్ జరిగింది. అంటే నిధులు పంపించారు, యాభై నాలుగు కోట్ల రూపాయలు పౌండ్స్ రూపంలో పంపించారు బ్రిటన్కు, ఎఫ్ఈఓ ఎఫ్ఈఓ అనే ఏజెన్సీకి. ఇందులో ఈ పంపించిన వ్యవహారంలో ఇంకోటి, ఒకటేమో ఎంసీసీ వైలెన్స్ వైలేషన్, రెండోది ఆర్బీఐ గైడ్లైన్స్ను ఉల్లంఘించడం, రాజ్యాంగపరమైన వాటిని నియమాలను ఉల్లంఘించడం, సెక్రటేరియట్కి సంబంధించిన బిజినెస్ బిజినెస్ కండక్ట్ రూల్స్ను వైలేట్ చేయడం, నిధుల దుర్వినియోగం, ఇవన్నీ ఉన్నాయి ఈ కేసులో. Okay, so prevention of corruption act కింద ఒకవేళ ఇది ఎప్పటి టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక అమెండ్మెంట్ వచ్చింది, పీసీ యాక్ట్ అంటాం మనం, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్. ఇందులో కనుక రుజువు అయితే, అంటే కేటీఆర్ ఆ అవినీతిలో భాగస్వామి అని రుజువైతే, ఆ అవినీతికి పాల్పడినట్టుగా రుజువైతే తప్పనిసరిగా ఆయన పైన అనర్హత వేటు పడే అవకాశం ఉంది. ఇది క్లియర్.
సో ఇక్కడ గమనించాల్సి ఏమిటంటే, వీళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా ఎవరు కేటీఆర్ కానీ ఆ పార్టీ వాళ్ళు కానీ ఎంత దబాయించినా, లేకుంటే అధికార పార్టీకి సంబంధించిన నాయకులను బెదిరించినా, అధికారులను బెదిరించినా, దర్యాప్తు అధికారులను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించినా అది కుదిరే పని కాదు. ఇక్కడ క్లియర్గా మనకేం కనిపిస్తుందంటే, మనం అర్థం చేసుకోవాల్సింది కూడా ఏంటి, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఏదైతే ఉందో two thousand eighteen amendment section thirteen of one and read with read with thirteen of two, ఈ రెండు సెక్షన్స్ ఏం చెప్తున్నాయంటే, ఒకవేళ అంటే ఈ క్రిమినల్ కాండక్ట్ ఏదైతే ఉందో, మిస్కాండక్ట్ ఉంటుంది, దీన్ని కనుక రుజువైతే ఆయన పైన ఆయన శాసనసభ్యత్వం కోల్పోయే అవకాశం ఉంటుంది, ఆయన పైన అనర్హత వేటు అవకాశం ఉంటుంది. అండ్ ఆరేళ్ల పాటు ఆయన ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా వీలు లేదని న్యాయ నిపుణులు చెబుతున్నారు. And section four nought nine I P C, ఇది క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటారు. అంటే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన, రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రజల సొమ్ముకు ట్రస్టీ ఎవరు? ప్రభుత్వం. సో ప్రభుత్వంలో కేటీఆర్ ఒక కీలకమైన వ్యక్తి, ఒక క్యాబినెట్లో మంత్రి. సో అటువంటప్పుడు ఇది కూడా ఈ ఫార్ములా ఈ రేసు కేసులో జరిగిన భాగోతం భాగోతంలో కేటీఆర్ పాత్ర ఉన్నట్టు రుజువవుతోంది కనుక, ఆధారాలు కనిపిస్తున్నాయి కనుక క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటే ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీసినట్టుగా ఫోర్ not nine I P C కింద ఇది అప్లికేబుల్ అవుతోంది. And next one twenty B I P C, ఇది మనందరికీ తెలుసు. వన్ ట్వంటీ బి అంటే రాజద్రోహం అని అంటాం. అది కూడా ఇంకొకటి the ACB ఇంకోటి ఏం చెప్పింది, ఫార్ములా ఈ రేస్ ప్రాజెక్టుకు సంబంధించిన విషయంలో క్విట్ ప్రోకో జరిగింది. ఈ క్విట్ ప్రోకో జరిగిన జరిగిన కారణంగానే నలభై నాలుగు కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో విరాళాలు వచ్చాయి. సరే, ఎలక్ట్రల్ బాండ్స్కు చట్టబద్ధత ఉంది కనుక దాన్ని ఎవరు ఏమి అనడానికి వీల్లేదు. కానీ ఇక్కడ ఈ పర్టికులర్ ఫార్ములా ఈ రేస్ కేసులో యాభై నాలుగు కోట్ల రూపాయలు ఎప్పుడైతే ఎఫ్ఈఓ అనే ఈ ఫార్ములా రేసును కండక్ట్ చేసే ఏజెన్సీకి చెల్లించారో, నలభై నాలుగు కోట్ల రూపాయలు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఎట్లా వచ్చాయి? దీనికి జవాబు లేదు. ఇవన్నీ చెప్పకుండా ఉచ్చు బిగుసుకుంటుందని అంటే ఉచ్చా బొచ్చా అని ఆయన కేటీఆర్ మాట్లాడుతున్నాడు. దీంట్లో ఎవరు ఇప్పుడు ఈ ఛార్జెస్ని ఎదుర్కొంటున్న వాళ్ళలో సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఉన్నాడు. ఆయన కూడా పీసీ యాక్ట్ అంటే prevention of corruption act section thirteen of one of A read with thirteen of two ఇది ఆయన కూడా అప్లై అవుతోంది. అట్లాగే క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్కి సంబంధించిన సెక్షన్ ఫోర్ not nine కూడా ఆయనకు అప్లై అవుతోంది. అట్లాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్రైపార్టీ అగ్రిమెంట్ అయింది. అంటే త్రైపాక్షిక ఒప్పందం అంటాం. ఒకటి ప్రభుత్వం వైపు నుంచి, ఇంకొకటి ఏజెన్సీ, ఇంకొకటి మధ్యలో ఫెసిలిటేటర్. ఇది ట్రైపార్టీ అగ్రిమెంట్. సో ఇక్కడ జరిగింది ఏంటంటే ప్రభుత్వానికి ఫార్ములా ఈ రేసుకు సంబంధించిన సమాచారమే లేదు. ప్రభుత్వం ఇన్ the sense ముఖ్యమంత్రి కానీ, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, ఇతర క్యాబినెట్ సహచరులు కానీ క్యాబినెట్కు ఎటువంటి సమాచారం లేదు. క్యాబినెట్కి ఎవరు ఆయన చెప్పలేదు, కేటీఆర్ చెప్పలేదు. అండ్ అరవింద్ కుమార్కు అప్పుడు ఓవరాల్గా చెప్పింది ఏంటి అంటే, అరవింద్ కుమార్ చెప్పిన వాంగ్మూలం ప్రకారం అని ఏసీబీకి చెప్పింది ఏంటంటే, కేటీఆరే స్వయంగా ఫోన్ చేసి ఓవరాల్గా నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. So release the funds fifty four crores అంటే నేను రిలీజ్ చేసి పారేశానని చెప్పాడు ఆయన. సో దాంతో ఆయన ఇప్పుడు అరవింద్ కుమార్ రాజ్యాంగానికి సంబంధించిన టూ నైంటీ నైన్ అండ్ ఇతర ఏవైతే సెక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆయనకు అప్లై అప్లై అవుతున్నాయి. అంటే హెచ్ఎండిఏ ఫండ్స్ ఫండ్స్ దేనికి వాడాలి? హెచ్ఎండిఏ ఫండ్స్, హెచ్ఎండిఏ అనేది హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే హైదరాబాద్ హెచ్ఎండిఏ పరిధిలోని ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ, రోడ్లు, డ్రైనేజీ వంటి వ్యవస్థలు కల్పించడం కానీ, లేకుంటే పౌర సేవలు సిటిజన్స్ సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉంటే వాటిని డీల్ చేయడానికి నిధులు ఖర్చులు పెట్టాలి. కానీ ఇక్కడ జరిగింది ఏమిటి, హెచ్ఎండిఏ నుంచి నేరుగా యాభై నాలుగు కోట్ల రూపాయలు ఆర్బీఐ నుంచి చెల్లించడానికి ప్రయత్నాలు చెల్లించారు. సో తర్వాత ఈ సీజన్ టెన్, లెవెన్, ట్వెల్వ్ ఈ మూడు కలిపి లాభాలు బాగా వస్తాయని కూడా కేటీఆర్ ఆర్గ్యూ చేశాడు అప్పట్లో. అట్లాగే ఏసీబీ కానీ చెప్పింది ఏంటి, నీల్సన్ అనే సంస్థ ఏజెన్సీ సీజన్ నైన్లో మేము కండక్ట్ చేసినప్పుడు ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయని చెప్పాడు. ఇది శుద్ధ అబద్ధమని ఏసీబీ చెప్పింది. అండ్ ఏసీబీ నీల్సన్ ఏజెన్సీని దర్యాప్తుకు సహకరించమని కోరితే వాళ్ళు సహకరించడం లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ నీల్సన్ కంపెనీ అనేది అసలు ఉందా లేదా, ఉంటే అది ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీ దర్యాప్తుకు సహకరించడం లేదో కేటీఆర్ చెప్పవలసిన అవసరం ఉంటుంది. అంటే టోటల్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇక కేటీఆర్ కానీ అట్లాగే అరవింద్ కుమార్ కానీ వీళ్ళందరిపైన కూడా క్రిమినల్ చర్యలు తప్పవని ఒకటి అర్థమవుతోంది. కేటీఆర్ మాజీ మంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నాడు కనుక ఒకవేళ ఆయన పైన ఈ అభియోగాలన్నీ రుజువైతే, అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కనుక ఆయన చేసిన నేరం రుజువైతే ఖచ్చితంగా ఆయన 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 పైన అనర్హత వేటు పడే అవకాశం ఉన్నట్టుగా మాత్రం న్యాయ నిపుణులు చెప్తున్నారు. Thank you very much.